జై దుర్గా భవాని. nandigama మండలం పల్లగిరి కొండ మునియేటి తీరాన పల్లగిరి కొండపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు kartika మాసం సందర్భంగా kartika దీపోత్సవం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది దాతలు సహకరించారు. సో దేవాలయం బాగా అభివృద్ధి చేయడం జరిగింది అందరి సహకారంతో. ప్రతి మూల నక్షత్రంకి అమ్మవారికి అభిషేకాలు కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రతి పౌర్ణానికి కూడా ముగ్గురు అమ్మవారికి అభిషేకాలు జరుగుతుంటాయి. ఆ కార్యక్రమాలు కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. దసరా మహోత్సవాలు బాగా గ్రాండ్గా జరుగుతాయి. అమ్మవారి నవరాత్రులు ఆ కార్యక్రమంలో కూడా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. విజయదశమి తెల్లారి అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. దుర్గామల్లేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.
త్రిశక్తి పీఠం అన్నారు కదా, ఆ పేరు ఎలా వచ్చిందండి?
త్రిశక్తి పీఠం అంటే ఇక్కడ అమ్మవార్లు ముగ్గురు అమ్మవార్లు ఉన్నారండి. కనకదుర్గమ్మ, కనకమహాలక్ష్మి, జ్ఞాన సరస్వతి అమ్మవార్లు. మనకి సరస్వతి అమ్మవారు కూడా ఉంది కాబట్టి అక్షరాభ్యాసాలు బాగా జరుగుతుంటాయి. ఇప్పుడు మనకి స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఈ బాసర్లో మన వెళ్ళేవాళ్ళు చాలామంది మన ఏరియా వాళ్ళంతా కూడా ఇక్కడ మన అమ్మవారి దేవస్థానానికి రావడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి, వేరే జిల్లా నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేస్తారు. మనకి యనమదల రాజేష్ శర్మ గారిని అయ్యగారు ఉన్నారు. ఆయన కొంచెం బాగా మహాపండితులు. ఆయనకి అక్షరాభ్యాసాలు చేయడం ఇవన్నీ చాలా బాగా చేయగలరు. ఈ దాతల సహకారంతో ఈ దేవాలయాన్ని ముందుకు నడిపించడం జరుగుతుంది. జై భవాని.